Hi everyone, welcome back to Vinnu's-Sha SweetHome. This is Usha. ఈ వీడియోలో నేను మీకు పూరీలోకి కానీ చపాతీలోకి కానీ ఏదైనా పులావ్లోకి కానీ ఎంతో రుచికరంగా ఉండే ఆలూ బఠానీ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియోని చివరి వరకు చూడండి. రెసిపీ నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకెందుకు లేట్, రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే నేను బఠానీస్ని ఇలా వాటర్లో వేసి పెట్టుకున్నాను అండ్ ఆలూనైతే బాయిల్ చేస్తున్నాను. సో ఆలు బాయిల్ అయ్యింది అనుకునేటప్పుడు ఇంకా 5 మినిట్స్లో ఆఫ్ చేస్తాము అనుకునే ముందర మనము ఇందులోకి ముందుగా తీసి పెట్టుకున్న బఠానీస్ని యాడ్ చేయాలి. అంటే నేను ఇక్కడ యూజ్ చేస్తుంది ఫ్రోజన్ పీస్ని కాబట్టి ఫస్ట్ అలా వాటర్లో వేసి పెట్టుకున్నాను, తర్వాత ఇందులోకి యాడ్ చేస్తున్నాను. మీకు ఫ్రెష్ పీస్ అలా దొరికితే అవి యూజ్ చేసుకోవాలి అనుకుంటే మీరు పీస్ని డైరెక్ట్గా వాటర్లో వేయకుండా వాష్ చేసుకొని డైరెక్ట్ ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. సో ఈ బఠానీలు వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ బాయిల్ చేసి ఇక ఆఫ్ చేసుకోవటమే. తర్వాత మనము ఆ వాటర్ని అలా వదిలేస్తాం కదా ఈ మసాలా అది ప్రిపేర్ చేసుకునే లోపల, ఆ లోపల ఆ బఠానీస్ అన్ని కొంచెం బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇక్కడ నేను మసాలాలోకి వెల్లుల్లి, చెక్క, లవంగం అలాగే కొబ్బరిని సన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో అయితే సోక్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఒక 2 ఇంచ్ అల్లంని కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇవన్నీ యాడ్ చేసుకొని తర్వాత ఇందులోకి కొంచెం గసగసాలు, పాపీ సీడ్స్ అంటాం కదా, సో వాటిని కూడా యాడ్ చేసేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మనము మిక్సీ పట్టేసుకోవాలి పేస్ట్ లాగా. యాక్చువల్లీ నేను ఇక్కడ ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక 15 మినిట్స్ ముందుగా వాటర్లో అయితే సోక్ చేసి పెట్టేశాను. వాటర్లో ఎందుకు సోక్ చేశాను అంటే ఈ కర్రీకి పచ్చి కొబ్బరి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. సో లేని వాళ్ళు ఈ ఆప్షన్ని చూస్ చేసుకోవచ్చు. ఇలా సోక్ చేయటం వల్ల కొబ్బరి కొంచెం సాఫ్ట్ అవుతుంది కదా, టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. సో ఇలా చేసి చూడండి, మీరు కర్రీని ఎప్పుడు చేసినా ఇలా చేసి చూస్తే మీకే అర్థమవుతుంది. సో ఇప్పుడు ఇందులోకి పాపీ సీడ్స్ కూడా వేసి వాటర్ యాడ్ చేసుకొని ఇట్లా స్మూత్గా పేస్ట్ లాగా మనము చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక ఆనియన్ అలాగే 2 మీడియం సైజ్డ్ టమాటాస్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీరాని యాడ్ చేసుకొని అవి కొంచెం చిట్పట్లాడిన తర్వాత ఇక ఆనియన్ అవి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పోపు పెట్టట్లేదు, జస్ట్ ఓన్లీ జీరాని మాత్రమే యాడ్ చేసుకుంటున్నాను. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా వేసి అది కొంచెం ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేస్తున్నాను. అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేస్తున్నాను.
ఇది ఇలా కొంచెం కలర్ చేంజ్ అయింది అనుకున్న తర్వాత ఇందులోకి మనము కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసి దాని తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కల్ని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. టమాటాల్ని ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, నేను ఈ మధ్యనే విన్నాను, చాలామంది సన్నగా కట్ చేసి వేస్తూ ఉంటారు. కాకపోతే వాటి పైన పీల్ ఉంటుంది కదా, స్కిన్ ఉంటుంది కదా, సో అది మనము అలా తినేసామంటే మనకి లైక్ కొంచెము స్టమక్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇలా కొంచెం పెద్దగా కట్ చేసే వేసుకోండి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఇందులోకి కారం, పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మసాలాస్ అంతా కూడా బాగా ఫ్రై అయ్యే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను ఇంకా ఎక్కువ మసాలాస్ లైక్ గరం మసాలా కానివ్వండి ఇట్లాంటివి ఏమీ యాడ్ చేయలేదు. జస్ట్ పసుపు, కారం, ఇది ధనియా పౌడర్ మాత్రమే యాడ్ చేశాను. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, సో ఆ పేస్ట్ని యాడ్ చేసుకొని ఆ పేస్ట్ కొంచెం బాగా ఉడికే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. పేస్ట్ రా స్మెల్ పోయి బాగా ఉడికింది అని మనం ఎలా చెప్తాం చెప్పండి? ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా. లైక్ ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది మసాలా నుండి, అప్పుడు మసాలా అనేది బాగా కుక్ అయిందని చెప్తూ ఉంటారు కదా. So as it is same అలాగే అన్నమాట. మనము మసాలాని బాగా కలుపుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ పింక్ సాల్ట్ యూజ్ చేశాను. మీరు మీ దగ్గర ఉన్న సాల్ట్ని బట్టి మీరు టేస్ట్ని అడ్జస్ట్ చేసుకొని సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ వాటర్ కన్సిస్టెన్సీ ఏంటంటే మీకు కర్రీ చాలా థిక్గా రావాలి, గొజ్జు గొజ్జుగా ఉండాలి అనుకున్నప్పుడు వాటర్ని కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. లేదు కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండాలి, పులుసుగా ఉండాలి అనుకున్న వాళ్ళు కొంచెం వాటర్ని ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. అంత వాటర్ కన్సిస్టెన్సీని బట్టి కర్రీ అనేది తయారవుతుందన్నమాట మనకి. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని ఇందులోకి మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఆలు ఇంకా బఠానీ. సో ఆలుని కొంచెం సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకుంటే గ్రేవీకి చాలా బాగుంటుంది. సో ఆలు అండ్ అలాగే బఠానీని ఇందులోకి యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ ఆలు బఠానీ కర్రీ నాకైతే పూరీలోకి చాలా ఇష్టం. అలాగే మనము పులావ్స్ చేస్తూ ఉంటాం కదా, వెజిటేబుల్ పులావ్ ఇట్లా, వాటిలో కూడా చాలా ఇష్టం. సో ఇప్పుడు ఇలా కలిపి పెట్టేసుకొనేసి మనము మీరు వాటర్ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకొని కలిపేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవటమే. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవాళ నేనైతే ఈ ఆలు బఠానీ కర్రీని పూరీలోకని చేశాను.
సో ఇంతే అండి. ఇలా మూత పెట్టేసి దగ్గర పడే వరకు ఒక 10 to 15 minutes మనం ఉడికించుకోవటమే. అంటే కొంచెం వాటర్ ఎక్కువైంది అనుకుంటే ఒక 5 మినిట్స్ ఎక్కువ పెట్టుకున్నా పర్లేదు. సో కర్రీ అయ్యే లోపల పూరి కూడా చేసేసాను. సో ఇంతే అండి. మనము ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఆలూ బఠానీ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను ఇక నా పూరితో ఈ కర్రీని వేసుకొని ఎంజాయ్ చేస్తాను. ఇంకా ఎందుకు లేట్, మీరు కూడా ట్రై చేసి మీకు రెసిపీ ఎలా అనిపించింది, నచ్చిందా లేదా అని నాకు తప్పకుండా కమెంట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ని మీరు మిస్ కాకుండా చూడొచ్చు. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching and thank you for your time.